రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు తెలంగాణ ప్రభుత్వం న్యాయపరంగా రావాల్సిన నిధులు, ఆర్థిక ప్రయోజనాలను అందించే దిశగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా పెండింగ్లో ఉన్న ఉద్యోగాల బిల్లులకు ఏడు వందల ఏడు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయలను విడుదల చేసింది. ప్రభుత్వ ఉద్యోగులకు పెద్ద ఎత్తున పెండింగ్ బిల్లులు ఉన్న నేపథ్యంలో పెండింగ్ బిల్లుల సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు విడతల వారీగా పెండింగ్ బిల్లులను చెల్లిస్తోంది. ఈ క్రమంలోనే నవంబర్ నెలకు సంబంధించిన బకాయిలను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. నవంబర్ నెలకు సంబంధించి ఏడు వందల ఏడు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులను విడుదల చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులను జారీ చేసింది. ఉద్యోగ సంఘాలతో చేసుకున్న ఒప్పందం ప్రకారం ప్రతి నెల ఏడు వందల కోట్లకు పైగా ప్రభుత్వం విడుదల చేస్తోంది. గత నాలుగు నెలలుగా విడతల వారీగా ప్రభుత్వం క్లియర్ చేస్తున్న ఈ బిల్లులలో gratuity, G P F, surrender leave మరియు వివిధ అడ్వాన్సులు ఉన్నాయి. ఎంతో కాలంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులు, కొత్తగా రిటైర్ అయిన ఉద్యోగులు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిల విషయంలో తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో వారి సమస్యల పరిష్కారానికి దృష్టి సారించిన తెలంగాణ ప్రభుత్వం ఈ మేరకు వారికి చెల్లించాల్సిన బకాయిల విషయంలో కీలక హామీ ఇచ్చింది. విడతల వారీగా చెల్లింపు చేస్తామని ప్రకటించింది. ఈ క్రమంలోనే వరుసగా నాలుగవ నెల బకాయిలను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సూచనల మేరకు ఆర్థిక శాఖ అధికారులు విడుదల చేశారు. దీంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు విడతల వారీగా బకాయిలు ఇస్తున్న క్రమంలో కాస్త రిలీఫ్ అవుతున్నారు.